తప్పకుండా Visakhapatnam మెట్రో డెఫినెట్గా మొదలవుతుంది. మొదలయ్యేటువంటి క్రమంలో అది గతంలో మనం కూర్మన్నపాలెం నుంచి అనుకున్నాం, దాన్ని మళ్ళీ లంకెలపాలెం వరకు తీసుకొని వెళ్ళేటువంటి కార్యక్రమం కూడా భవిష్యత్ ప్రభుత్వం చేయబోతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు గాజువాక సిఎంఆర్ సెంట్రల్ దగ్గర పెద్ద ఎత్తున ఇన్స్టిట్యూషన్స్, కాలేజ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మనం రోజు సాయంత్రం చూస్తే వేలాది మంది పిల్లలు రోజు రోడ్లు దాటుతూ ఆ లారీల మధ్యలో, కార్ల మధ్యలో ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితిలో అక్కడ ఒక foot over bridge, foot over bridge అనేటువంటిది సిఎంఆర్ సెంట్రల్ జంక్షన్లో ఆ చైతన్య నగర్ ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మనం ఏర్పాటు చేయగలిగితే పిల్లలకి అసౌకర్యం కలగకుండా ఏవైతే పాదచారు పాదచారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రోడ్డు దాటేటువంటి దానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేటువంటిది ఒక్కటి నిర్మిస్తే చాలు అనేటువంటిది నా అభిప్రాయం. తప్పకుండా దాన్ని కూడా నిర్మించేటువంటి బాధ్యత తీసుకుంటా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇక మిగిలినటువంటి టెక్నాలజీని వాడి ఈ మేనేజ్మెంట్ సిస్టమ్ కానీ, ముఖ్యంగా Visakhapatnam లో ఏ రకంగా ఒక మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ గతంలో మనం నిర్మించామో గాజువాకలో కూడా ఒక మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ని మనం ఏర్పాటు చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి హ్యూజ్ కంజెషన్ వెహికల్స్ వల్ల లేదా రోడ్డు మీద హాకర్స్ ఉంటున్నారు, దానికి ముందు కార్లు బైకులు పార్క్ చేస్తున్నారు, బైకుల ముందు కార్లు పార్క్ చేస్తున్నారు, ఉన్నటువంటి రోడ్డు పెద్దగా ఉన్నప్పటికీ ట్రాఫిక్ కంజెషన్ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఒక మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ఇది కూడా, ఎందుకంటే నా ఉద్దేశంలో ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ సంబంధించినటువంటి స్థలం ఇవన్నీ కూడా లంక గ్రౌండ్స్ దగ్గర అక్కడ ఉన్నాయి. అవసరమైతే వారి దగ్గర నుంచి లీజు తీసుకొని ఒక మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ మనం ఏర్పాటు చేయగలిగితే బాగుంటుంది అనేటువంటిది కూడా మన తాలూకు అభిప్రాయం. దానికి కూడా అడుగులు ముందు వేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వీటన్నిటికన్నా మించి గాజువాకలో ట్రక్ పార్కింగ్, లారీలు పార్క్ చేసుకునేటువంటి దానికి స్థలం లేదు, లారీలు వచ్చేటువంటి దానికి సమయం రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. చాలా మందికి దీనివల్ల వ్యాపారస్తులకి ఇబ్బంది ఉన్నాయి, ప్రజలకి ఇబ్బందులు ఉన్నాయి. సో ఒక రెండు వేల ట్రక్స్ని, ఎందుకంటే గతంలో నేను నేషనల్ మన Visakhapatnam పోర్టుతో మాట్లాడి ఇప్పుడు పోర్ట్ రోడ్లో ఉన్నటువంటి ఒక ఆరు వందల లారీలకు సంబంధించినటువంటి పార్కింగ్ యార్డ్ ఏదైతే ఉందో అది నేనే పట్టుబట్టి ఒక పార్కింగ్ యార్డ్ నిర్మించాలని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి పోర్ట్ చైర్మన్ గారితో గతంలో రామ్మోహన్ రావు గారు, ఇప్పుడు ఉన్నటువంటి అంగముత్తు గారితో మాట్లాడి దాన్ని చేస్తే ఈరోజు బ్రహ్మాండంగా ఆరు వందల ట్రక్స్ పార్కింగ్ చేసుకునేటువంటి ఫెసిలిటీని మనం క్రియేట్ చేయగలిగాం. ఆ ప్రారంభోత్సవం కూడా నేనే చేశాననేటువంటి విషయాన్ని మీ అందరూ తెలియజేస్తూ ఈ రెండు వేల ట్రక్స్కి పార్కింగ్ ఫెసిలిటీ ఏదో అగనంపూడి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములు ప్రభుత్వానికి సంబంధించి పోర్టుకు సంబంధించినటువంటి భూములు కూడా మన ఫార్మాసిటీ ఆ ప్రాంతాల్లో ఉన్నాయి. అక్కడ ఒక ట్రక్ పార్కింగ్ టెర్మినల్ కూడా మనం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి మనం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక బస్ ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి ఇప్పటికే కొన్ని బస్ స్టాప్స్ని మనం మోడర్నైజ్ చేసాం. మరింతగా మోడర్నైజ్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చేయబోతా ఉన్నాం. ఇక మార్కెట్స్ కూడా కొన్ని ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్స్, రైతు బజార్స్ కానీ వీటిని అన్నింటి కూడా మోడర్నైజ్ చేయాలి. మొన్ననే ఒక కోర్టు కేసు కూడా మనం గెలిచాం. మన కణితి రోడ్లో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ ప్లేస్ను కూడా మనం కోర్టులో ప్రభుత్వం గెలుచుకోగలిగింది. అక్కడ కూడా ఒక మోడర్న్ మార్కెట్ని నిర్మించేటువంటి బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఒక్క మాట గుర్తుంచుకోండి, AmarAnnaకి చెబితే జగనన్నకి చెప్పినట్టే. ఫ్యాన్ గుర్తుకే.